Hello friends, welcome back to our channel. Telangana police వ్యవస్థకు దేశంలోనే ప్రత్యేక స్థానం ఉంది. రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం ప్రజలకు ఉత్తమ సేవలను అందించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. పోలీసుల ఫిర్యాదుదారుల పట్ల స్నేహపూర్వకంగా మెలగాలని, వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలోని పోలీసులకు సూచిస్తున్నారు. అయితే కొంతమంది పోలీసు అధికారుల తీరు డిపార్ట్మెంట్ పరువును తీస్తుంది. ఫ్రెండ్లీ పోలీసింగ్ అర్థాన్ని మార్చేస్తున్నాయి. అటువంటి ఘటనే సూర్యాపేట జిల్లా మోతే మండలం విభూలపురం గ్రామంలో చోటు చేసుకుంది. ఓ SI మహిళలు మహిళలు వృద్ధుల పట్ల దురుసుగా ప్రవర్తించాడు. వారిని నెట్టేస్తూ ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించాడు. ఈ ఘటన కొన్ని నెలల ముందు చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. SI వ్యవహరించిన తీరుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఘటన వివరాల్లోకి వెళితే అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ మోతే మండల కమిటీ ఆధ్వర్యంలో విభూలాపురం గ్రామంలో రెండు రోజుల క్రితం గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి ఏళ్లు గడుస్తున్నా పంపిణీ చేయడం లేదంటూ రోడ్డుకు అడ్డంగా కంప చెట్లను ఉంచి నిరసన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న మోతే SI మహేష్ తన సిబ్బందితో కలిసి అక్కడకు చేరుకున్నాడు. రావడం రావడంతోనే వారి పట్ల దురుసుగా వ్యవహరించాడు. ఓ వ్యక్తిని లాగి పట్టడంతో అతడు కింద పడిపోయాడు. ఓ వృద్ధుడి పట్ల కూడా ఇలాగే వ్యవహరించాడు. మహిళలను కూడా చూడకుండా వారిని నెట్టేశాడు. అక్కడే ఉన్న కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ వీడియో వైరల్గా మారింది. పేద ప్రజలపై SI వ్యవహరించిన తీరు పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇదేనా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని కొనసాగిస్తుంటే కొంతమంది పోలీసులు ప్రజల పట్ల అనుసరిస్తున్న తీరు ఈ విధానానికి మాయని మచ్చగా మారుతోందని అంటున్నారు. ఈ ఘటన జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు పెద్ద తలనొప్పిగా మారింది. గతంలోనూ ఈ SI ఇలాగే వ్యవహరించాడనే ఆరోపణలు ఉన్నాయి. ఉన్నతాధికారులు హెచ్చరించినా అతని తీరులో మార్పు రాలేదని, ఇలాంటి వారిపై ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిని మియాపూర్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. SI రాఘవేందర్ తెలిపిన వివరాల ప్రకారం అర్ఫాన్ ముంబీన్ బిబ్బల్ వ్యక్తి హఫీజ్పేటలోని బస్టాప్ వద్ద ఓ మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. పెట్రోలింగ్లో భాగంగా అటువైపుగా వెళుతున్న మియాపూర్ పోలీసులు అది గమనించారు. ఈ క్రమంలో పోలీసు వారు అడ్డుకునే సమయంలో వారిపై తిరగబడి పోలీసు వారి విధులకు ఆటంకం కలిగించాడు. అటు వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతనిపై కేసు నమోదు చేసి జైలుకు తరలించినట్లు SI తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.